Gully boy, I'm a silly boy, rupee లేకున్నా happy happy.
Guys, full tank petrol కొట్టించుకున్న బండికి. ఆ బండి ఎక్సెల్ బండి, అంతేం పడలేదు, ఫైవ్ హండ్రెడ్ దగ్గర దగ్గర పడింది అంతే. ఫుల్ ట్యాంక్ పెట్టించుకొని వెళ్ళిపోయినాము. ఇంకా ఈ లొకేషన్ చూడండి, ఈ లొకేషన్ మాత్రం హైలైట్ అంటే హైలైట్, అసలు అంత హైలైట్ ఉంది. కొండలు, చుట్టుపక్కల పొలాలు, అసలు నేచర్ మాత్రం హైలైట్ ఉంది. మా వాడు స్పీడ్ పో అంటే ఉత్త యాభైలో పోతున్నాడు, ఒక సోది చెప్తున్నాడు. పో అంటే పో అంటే సోది మాటలు చెప్తున్నాడు. ఆడిట్లా వీడిట్లా తెలిసిందే కదా. ఇంకా ఇది మొత్తానికి వచ్చేసినాము యాగంటికి. ఇదిగో లోపల నుండి నంది నోట్లో నుండి నీళ్ళు వస్తాయి. ఇక్కడ ఎక్కడి నుండి వస్తే కూడా అసలు ఎవ్వరు ఎవరు తెలియదు. ఈ లొకేషన్ చూడండి, ఈ లొకేషన్ చూస్తే మీకు ఆల్మోస్ట్ గుర్తుకొస్తుందేమో, ఆ పుష్ప సినిమాలో ఇదే అంత లొకేషను. ఇది గాలిగోపురము. ఇప్పుడు లోపల పోదాం. లోపల చూడండి, అసలు ఈ కోతులు కానీ అంటే చుట్టుపక్కల మాత్రము లొకేషన్ మాత్రం హైలైట్ ఉంటుంది. ఆ కొండలు, కొండల మధ్యలో శివుడు, అసలు హైలైట్ అంటే హైలైట్. మేము వెళ్ళలేకే వాకులు కూడా వేసేసినారు. మామూలుగా అందరూ ఒక చూసి పోతున్నారు. అందరూ అందరు చుట్టుపక్కల కూడా చాలామంది వచ్చినారు. న్యూ ఇయర్ కదా, అందరు వచ్చినారు. ఈ అప్ప మమ్మల్ని చూపి మమ్మల్ని చూపి అంటున్నాడు. ఇంకా రెండైన టైము, ఏం చేయలేక ఇంకా ఆ శివుని దర్శించుకొని అన్నీ వెళ్ళిపోయినాము. ఇంకా ఏం చేస్తావు అసలు, అంత ఉంది. ఆ బొక్కలన్నీ చూసి ఈయన పంతులు ఏమంటున్నాడు అంటే వీడియో తీయద్దు అంటున్నాడు. పొరపాటు మాది, తీయద్దు తీయద్దు అన్నా కూడా మేమే తీస్తున్నాము. ఇంకా వీడియో తీయాలి కదా అన్నీ మీకు చూపించాలని తీసినాము. ఈ లొకేషన్ తెలిసింటుంది ఆల్మోస్ట్ సినిమా తీసిన వాళ్ళకి ఆల్మోస్ట్ అందరూ తెలిసి ఉంటుంది. ఈ లొకేషను yaganti yaganti అనేది కూడా తెలిసి ఉంటుంది. మీకు చూపిస్తున్న పుష్ప సినిమాలో కూడా ఇదే చూపించేది. ఈ పుష్ప సినిమాలో వెంకటేశ్వర స్వామి హీరోయిన్ వచ్చి ఇది ఈ వెంకటేశ్వర స్వామికి మన కిరీటం ఇచ్చేది ఈయననే. ఆయన వెంకటేశ్వర స్వామి ఎంత అద్భుతంగా కనపడుతున్నాడు అంటే అంత అద్భుతంగా కనపడుతున్నాడు చూడండి. ఆ వెంకటేశ్వర స్వామి అసలు చెప్పేకి రాదు. ఆ చుట్టుపక్కల లొకేషన్ కూడా మొత్తం కొండ మధ్యలో ఉన్నాడు. అగా వెంకటేశ్వర స్వామి ఇదంతా కొండ, కొండ మధ్యలో నిధించినాడు అసలు. అగా అసలు ఈ కొండ పైన ఇది వెంకటేశ్వర స్వామి పైన ఉండి మీకు ఈ లొకేషన్ ఇదంతా కిందకి ఇది మెట్లు చూడు అసలు ఇంత ఇట్లా కిందకి జారేతలా కనపడుతుంది. చాలా అంటే చాలా భయం అవుతుంది. ఇక శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇదంతా లొకేషను. అదిగో మొత్తం లొకేషన్ ఇదంతా లొకేషన్ చూడు. ఇక్కడే ఈ నుండి ఇట్లా ఇట్లా పోవడానికి సినిమాలు ఎంత చూపించారు కదా, మీకు సైడ్ కూడా వేస్తాను ఇదంతా. అదిగో గాలిగోపురము. అసలు చుట్టుపక్కల అసలు ఎంతసేపు ఉండాలంటే అంతసేపు ఉండొచ్చు, అంత హైలైట్ ఉంటుంది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద.
ఓ ఇప్పుడు వాకిలేసారే, ఏళ్ళు వాకిలేసి వచ్చారే నాయనలంతా. ఇక్కడ ఎవడు ఎవడో నాయనలు ఉండరు ఇక్కడ. ఎలాగా అంత అంతా పేర్లు రాసేది ఎక్కువైపోయింది నేలందరూ. ఇదంతా మా తాత కట్టించినాడు. మా తాత అంతా మడ్డ కొడిపించి వేయడేది అంతా. అగా మా అమ్మాయి సిట్టింగ్ వేస్తే ఎట్లా గుద్దవాడు ఉంటుంది సిట్టింగ్ వేస్తే కూడా. అగా అరుంధతి భర్త ఈడే బాత్రూమ్ పోయేవాడు.
అరే ఏంట్రా ఇది?
ఇదేగా ఇదే. అగా ఆడ బాత్రూమ్ చూడు, అవే అవే బాత్రూంలో చూడండి ఉత్తరే. ఇది అరుంధతి బాత్రూమ్, ఇది అరుంధతిది బాత్రూమ్, ఇదే అరుంధతి బాత్రూమ్, ఇదే ఇదే అరుంధతి బాత్రూమ్ అంటే ఇదే. ఇదంతా వాళ్ళది, అంతా సామ్రాజ్యం అంతా ఇదే. అగా అరుంధతి భర్త ఇక్కడ బాత్రూమ్ పోతుంటే ఈ నుండి పిలుస్తుండే రాయే రాయే అని. మనకి తెలుసు కాబట్టి ఇంకా మనం ఉండేది చెప్తున్నాను. ఇదేగా వాళ్ళది బెడ్రూమ్, ఇదే బ్రో బెడ్రూమ్ ఇదే. అరుంధతిది అరుంధతి భర్తది ఇదే బెడ్రూమ్. అక్క ఎంత బాగుంది బెడ్రూమ్. అక్క ఈడ మంచం వేసుకునే వాళ్ళు ఈడే ఈడే మంచం వేసుకుంటారు, ఈడే ఈడే మంచం వేసుకుంటారు అంతా ఈడనే అంతా. అక్క పీస్ఫుల్గా ఉంది అంతా. వీళ్ళకి సపరేట్గా ఈడో డోరు ఈడో డోరు ఈడో డోరు. ఈ హాల్ ఇదంతా, ఇదంతా హాలు. ఈడ ఈడ డైనింగ్ టేబుల్, ఈడ ఈడ డైనింగ్ టేబుల్, ఈడ ఇది వంట రూమ్. ఇది ఈడ కనపడుతుంది, ఇది వంట రూము. ఏమంటే ఇది తీసేసినారు, ఈడ ఈడ వాకిలు వేసేసినారు ఈడ. పసుపు పెట్టింది ఈడనే.
అది మేము తీసేపించినాం.
ఆడ అదంతా తీసే ఏమంటే వాళ్ళు సరసాలు ఆడుకునేకి టైం ఉండదు కాబట్టి తీసేసినారు ఇదంతా. ఈడే ఈడే అంతా చేసింది. కానీ నైస్. అదే పనికి బండ్లు కూడా వేపిస్తారు వాళ్ళు, ఎవరైనా కస్టమర్లు వస్తారేమో అని. అగా ఇది రెండో బెడ్రూమ్. అగా ఇది చూడు ఎంత బాగుంది, ఎంత పీస్ఫుల్గా ఉంది. ఇక ఇది రెండో బెడ్రూము. ఇది బయట పోవడానికి, ఇది ఒకవేళ మనం బాత్రూమ్ వస్తే బయట పోవడానికి ఇది.
ఇదంతా సైనికులు ఉండేవాళ్ళు. ఇదంతా ఇదంతా ఇక ఏడో మెట్ల మీద ఇదంతా
ఏ ఎంట్రీ గేట్ ఆడ ఉంటుంది అది అని చెప్పు. ఆడ ఎంట్రీ గేట్,
ఆడ ఎంట్రీ గేట్ ఆడ అగా చూపిస్తాడు,
ఆడ ఎంట్రీ గేట్ ఆడ నుంచి రావాలి.
అది ఎంట్రీ గేట్. అది ఈనాడుగా పిల్లనాయలుగా పిల్లనాయలు వారు ఎంత కోట వచ్చారే చూస్తుంటారు అందరూ. ఇంకా ఇదంతా మనదే. అగా ఈడో వాకిలి, ఆడో వాకిలి, ఇక ఆడో వాకిలి ఉంటుంది. మొత్తం మూడు వాకిళ్ళు. ఇంకా ఇది కూడా వాకిలే.
ఏడా పైన సావుకారి
ఏమంటే ఇక ఇక ఈడ సామాన్లు అడిగేవాళ్ళు. ఇక్కడ ఇదంతా సామాన్లు అడుగుతుంటారు. ఇదంతా ఇదంతా సామాన్లు అడుగుతుంటారు. ఇదంతా ఇది వంట రూమ్ నుండి ఇట్లా ఇట్లా వస్తే ఇక్కడ సామాన్లు అడుగుతారు. ఇక్కడ ఇదంతా ఇక్కడ సామాన్లు అడిగేది.
ఏ చూపిస్తాం అప్పుడు అది.
అగా ఈడ ఎవరైనా సైనికులు ఎవరైనా సంథింగ్ ఎవరైనా ఉంటే వీడికొచ్చి బంధించేవాళ్ళు ఇదంతా. అగా ఇదంతా ఒక ఈడ బాత్రూమ్ కూర్చునే వాళ్ళు. ఇదంతా ఈడ వాకిలు ఉండేది. ఇదంతా వాకిలు తీసేసి ఈడ బెడ్ ఈడ మన బాత్రూమ్ కూర్చునే వాళ్ళు ఎంత ఈడ సైనికులు బాత్రూమ్ ఉంది. ఇది రూమ్, ఇదంతా సైనికులది రూము. అగా ఈడొక ఈడోటి ఉండే బాత్రూము, ఆడొక బాత్రూము, ఈడొక బాత్రూమ్ ఉండే. తీసేంగారే వాళ్ళంతా బండ్లో పడిసారే. అగో ఇదంతా బాత్రూమ్ ఇది. గైస్ ఈ రెండు బొక్కలు ఉన్నాయి కదా, ఈ రెండు బొక్కల్లో దాబెట్టుకునే వాళ్ళు. అది కాగా ఆడ రెండు ఉన్నాయి. ఇది ఇది వాకిలు వేసినారు, దీంట్లో ఏముందో తెలియదు, చూపిస్తాను నాకు. అగా దీంట్లో బాత్రూమ్ వానేళ్ళుగా అంతా వాసమైన కదా, వాకిలేసి దెంగారు నా కొడుకులు. అగా లోపలగా ఈడ బాత్రూమ్ కూర్చున్నాను నేను. ఇదే చూడ Arundhati Kota అంటే ఇదే.
ఓరి అమ్మ ఇది బాబు
ఇప్పుడు మనమంతా లోపల ఎంక్వైరీ చేసింది మొత్తం ఇదే దీంట్లోనే.
మీరు ఎన్నో అనుకోకురి మనం.
మరి మరి మీరు తప్పుగా అనుకునే వాళ్ళు ఆడ ఫోటోలు దిగుతున్నాడు ఒక అమ్మాయి. ఇదిగో అమ్మాయి ఫోటో దిగుతుంది. మరి తప్పుగా అనుకోద్దండి, జస్ట్ వచ్చినారు కాబట్టి ఫోటోలు దిగుతున్నారు. తెలంగాణ అంట పిల్లది, అందుకనే మరి పొరపాటు అనుకున్నారు. మన తెలంగాణలో లేదు కదా, ఇది ఆంధ్రాలో కదా ఉండేది. అదిగో గాయస్, ఇదంతా ఇదంతా ఖాళీ ప్లేస్. ఏమంటే వీడంతా సైనికులు అందరూ పొజిషన్లో ఒకవేళ రాజు ఎవరైనా మీటింగ్ పెట్టాలనుకున్నా కూడా ఇదంతా దీని ముందర వచ్చి ఇక ఆడగా ఆడ నుండి మన ఆడుందే అదిగో ఆడ నుండి ఇక్కడ అందరూ అసెంబుల్ చేసి ఇదంతా వచ్చి మాట్లాడేవాడు అంతే. ఇదంతా వారి సైనికులు, ఇదంతా ఇదంతా సైనికులే. ఇదంతా ఒకప్పుడు బాగా పరిపాలించి ఈ కోటని వదిలేసి ఆ రాజు ఎక్కడికి పోయినాడో ఏమో తెలియదు, ఇప్పుడు ఇప్పటి వరకు జాడ లేదు. మరి ఒకవేళ మీరు ఎవరైనా ఒకవేళ ఆయన గుర్తిస్తే ఆయన పక్కన ఫోటో పెడతాను. ఆయన ఒకవేళ గుర్తించండి, గుర్తించి ఆయనని పిలుచుకురా అండి, మాట్లాడదాము, ఆయన కోట ఆయనకు అప్పగిద్దాము. ఉం? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment, subscribe మాత్రం మర్చిపోదండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అల్ నెక్స్ట్ బాయ్, నెక్స్ట్ వీడియో.